అందరికీ నమస్తే. ఇంతసేపు మా పాపను వియత్నాం అతను బాగా ఆడుకుంటున్నారు కదా, అతన్ని మధ్యాహ్నము భోజనానికి పిలిచాను. అతనును మా పాప బాగా ఆడుకుంటారు వచ్చిన వల్ల కూడాను. మా పాప కూడా అతనితో బాగా యాక్టివ్గా ఉంటుంది. యాక్చువల్గా అతనికి మన ఇండియా ఫుడ్ తెలీదు. ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు మా ఇంటికి అతన్ని భోజనానికి పిలిచాను. కాబట్టి మన స్పైసీకి అతను కొద్దిగా అలవాటైనాడు అనమాట. చూసారా, ప్లేట్లు మా పాప మా ముందరికి తెచ్చిపెట్టింది. ఇక్కడ వెజిటేబుల్తో సాంబారు, తర్వాత క్యాబేజ్ ఫ్రై, కోడిగుడ్డు, తర్వాత పెరుగు ఉన్నాయన్నమాట ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి. ఇంకా నీళ్ళ గ్లాసులు కూడా తెచ్చి ఇస్తుంది మా ఇద్దరికి. చూడండి, నాకు ఇచ్చింది, తర్వాత అతనికి కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంది. ఇతని పేరు కూడా మా పాప గుర్తుపెట్టుకునేసింది. నేను క్వీ మామ అని చెప్పి చెప్పించాను. ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా మొబైల్లో ఫోటో చూసినప్పుడు అడుగుతూ ఉంటుంది. ఇంకా ఈ మట్టి ముంతలు వచ్చిందను నేను డేగు సిటీకి వెళ్ళినప్పుడు అక్కడ శ్రీలంక షాప్ ఉంది, ఆ షాప్లో తీసుకొని వచ్చాను. మా పాప నేను కూడా ప్లేట్లో కర్రీ పెడతానని చెప్పి గరిటె తీసుకొని సర్వ్ చేస్తూ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రైస్ వచ్చిందను కొరియా రైస్. ఇంతకుముందు మేము ఎక్కువగా థాయ్ రైస్ తినేవాళ్ళము. ఇప్పుడు థాయ్ రైస్ రావడం లేదు, వియత్నాం రైస్ వస్తున్నాయి. ఈ థాయిలాండ్, వియత్నాం రెండు కంట్రీస్ కూడాను పక్క పక్కనే ఉంటాయి. యాక్చువల్గా ఇతన్ని ఈరోజు ఎందుకు లంచ్కి ఇన్వైట్ చేశానంటే, అతను కొరియాని వదిలేసి మళ్ళీ వాళ్ళ దేశానికి పర్మనెంట్గా వెళ్ళిపోతున్నాడు. కాబట్టి అతన్ని మధ్యాహ్నం భోజనానికి పిలిచాను. అతనికి నేను నాన్ వెజ్ చేసి పెడదాం అనుకున్నాను. కానీ అతను ఏమన్నాడంటే, నాకు నాన్ వెజ్ వద్దు, నేను ఇండియన్ స్టైల్లోనే ఈ విధంగా ఏదన్నా చెయ్యి అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఈ విధంగా చేసిందను అతనికి మధ్యాహ్నం భోజనానికి పిలిచాను. ఇంకా మా పాప అతని పక్కన వెళ్ళి కూర్చునింది. బాగున్నావా? ఏం చేస్తున్నావు?
잠시만요. 잘 먹겠습니다.
Thank you చెప్పు. Welcome to my home చెప్పు.
감사합니다.
잘 먹겠습니다 చెప్పు. 잘 먹겠습니다.
예, 예, 먹어.
బాగా తిను మామా.
네, 감사합니다.
Okay kiwi.
네, 감사합니다.
Have it. యాక్చువల్గా వియత్నాంలో కూడా వాళ్ళు చాప్ స్టిక్స్తో తింటారంట. ఈ విధంగా చేత్తో అన్నం తినడము వాళ్ళకి అలవాట్లేదు. ఇక్కడ కొరియాలో కూడా అతను నేను ఎప్పుడూ చూడలేదనమాట ఈ విధంగా చేత్తో తినడము. మా ఇంటికి వచ్చినప్పుడే ఈ విధంగా చేత్తో అన్నం తింటూ ఉంటాడు. నేను తిన్న మరుసటి రోజు మళ్ళీ అడుగుతుంటాను, ఎలా ఉండింది నీకు తిన్న తర్వాత అని. ఫస్ట్లో ఒకరోజు చికెన్ కొద్దిగా స్పైసీగా చేసినప్పుడు ఇబ్బంది పడ్డాడంట. తర్వాత ఎప్పుడు కూడాను ఏమి ఇబ్బంది లేదని చెప్పి చెప్పాడు. ఇతనికి 6 మంత్స్ బేబీ ఉంది. ఆ బేబీ యొక్క ఫొటోస్ మా బాబుకు చూపిస్తున్నాడు.
Baby.
이름이 난입니다. 난.
난입니다.
난입니다. 난. 그 딸, 제 딸이에요. 딸, 힘들어 먹으면, 안 먹으면 배 고파요. 많이 먹으면 귀여워하다. 저기 조금만, 지금 6kg만 안 먹으면 5kg.
ఇంకా ఇతనికి కొరియా కొద్దిగా వచ్చనమాట. ఇంకా మా బాబు కూడా ప్లే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంకా టీచర్లంతా కూడాను కొరియాలో మాట్లాడుతుంటారు కదా, కాబట్టి ఇతను కూడా మా బాబుతో కొరియాలో మాట్లాడుతున్నాడు. మా బాబు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని పదాలు కొరియాలో మాట్లాడుతుంది. ఇంటికి వస్తే తెలుగులో మాట్లాడేస్తుంది. స్కూల్లో ఉన్నప్పుడు కొరియా మాట్లాడుతుందో మాట్లాడదో తెలియదు, కానీ కొన్ని పదాలు అయితే ఇంటికి వచ్చినప్పుడు మాతో అంటూ ఉంటుంది. నాకు కొన్ని పదాలు వచ్చు కాబట్టి మా బాబుకు ఆ పదాలని అప్పుడప్పుడు చెప్పిస్తూ ఉంటాను. ఈ థాయిలాండ్, వియత్నాం రైస్తో పోలిస్తే ఈ కొరియా రైసు ముద్దగా అవుతుంది. ఈ మధ్య థాయ్ రైస్ కూడా రేట్ ఎక్కువ పెరిగిపోయినాయి కాబట్టి నేను ఇప్పుడు కొరియా రైస్ కొనుక్కుంటున్నాను.
A, F.
F. F 아니야.
뭐해? 아, 오케이, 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 오케이. B, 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 B. F, F. B.
B 아니야.
뭐해?
E.
아, E, E, E. G. A.
A 아니야. E.
아, C, C. B. B.
B 아니야. G.
D.
G.
G, G. O.
H.
H. K. K. F.
F 아니야. B.
V.
W.
V.
W.
W.
X.
X.
Y.
Y.
D.
K.
D, D, D.
D.
Z.
G.
Z.
ప్రశాంతంగా మాటలు చెప్పుకుంటా తిన్నాము. నేను కొద్దిగా ఫాస్ట్గా తినేసాను. ఇంకా అతను కొద్దిగా తినడం లేట్ కాబట్టి కొద్దిగా నిదానంగా తిన్నాడు, కానీ బాగా తిన్నాడు, బాగా సాటిస్ఫైడ్గా తిన్నాడు అనమాట. మా పాప చేతులు తుడుచుకోవడానికి నాప్కిన్ ఇస్తూ ఉంది. చూడండి, ఇచ్చింది. తర్వాత తుడుచుకున్న తర్వాత ఎత్తుకుపోయి మళ్ళీ అక్కడ పెడతా ఉంది.
నేను మొన్న మార్కెట్లో ఈ తామర పువ్వ గడ్డలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చాను. వాటిని ఎలా చేయాలో అతను అడుగుతున్నాను. మేమైతే ఇంతవరకు ఎప్పుడూ ఇంట్లో చేయలేదు. నేను యూనివర్సిటీ క్యాంటీన్లో అయితే తిన్నాను. చూడాలా, వీటిని కార్న్ ఫ్లోర్ తెచ్చిందను, వాటిలో మిక్స్ చేసి ఫ్రై చేసుకొని చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మేము తింటా ఉంటే మా బాబు కూడా మాతో తింటా ఉన్నింది. చూడండి ఎలా ఎక్కి నా పైన కూర్చుంటా ఉందో. ఇంకా అతనికి లస్సీ అంటే ఇష్టం అనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చినప్పుడు లస్సీ అడిగాడు. కాబట్టి పెరుగన్నం అయితే తినలేదు. కాబట్టి ఈ విధంగా పెరుగుని గ్లాసులోకి వేసి ఇంకా షుగర్ వేసిందను మిక్స్ చేసి ఇచ్చాను.
씨, 씨. 나 눈, 눈. 씨. 눈에? 아. 지금? 시원이야.
నువ్వు మెలకన పెడతా పెట్టే, మెలకన ఎట్లా పెట్టేది? నువ్వు మెలకన పెట్టు. నువ్వు మెలకన ఎట్లా పెట్టేది? మెలకన పెట్టు, మెలకన పెడతా.
무서워. 무서워. 아, 무서워. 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 무서워요. 무서워. 무서워.
Dog, people.
కొరియాలో చెప్పు, కొరియాలో.
가위바위보.
가위바위보 చెప్పు.
가위바위보. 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 가위바위보.
మామకి 하나 둘 셋 చెప్పు.
하나, 둘, 셋, 넷, 다섯, 여섯, 일곱, 여덟, 아홉, 열.
열. 하나, 둘, 셋, 넷, 다섯, 여섯, 일곱, 여덟, 아홉, 열.
하나, 넷, 여섯, 열. 아프시, 아프시.
오케이, 아파트.
చేతులు డాన్స్, చేతులు, చేతులు, చేతులు. ఆ పాట, ఆ పాట చెప్పు.
아파트, 아파트.
아프다, 아프다, 아프다.
아파트.
아, 아프다, 아프다, 아프다.
తిన్న తర్వాత ఇద్దరు బాగా ఆడుకున్నారు. కొరియాలో కూడా ఒకటి రెండులో చెప్పినారనమాట. మా బాబు కూడా కొరియాలో ఒకటి రెండులు చెప్పింది. తర్వాత ఇంట్లో పెర్సిమన్ కాయలు ఉంటే ఇచ్చింది. అతను ఇప్పుడు తిన్నని చెప్పాడు. తర్వాత బ్యాగ్లో తీసుకెళ్ళి తర్వాత ఇంటి దగ్గర తింటా అని చెప్పాడు.
감사합니다. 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 High five. High five. Go. Yeah. Okay. 집에 가. 아, 네, 네, 네.
కంసామిద అంటే thank you అని ఇద్దరు కంసామిద అని చెప్పుకొని ఆడుకున్నారు. ఇంకా మోస్ట్లీ ఇతను కొరియాకి అయితే రాడు. ఇంకా నేను ఎప్పుడన్నా వియత్నాంకి వెళ్తే ఇతన్ని కలుస్తాను, రమ్మని చెప్పి చెప్తున్నాడు. ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. Thank you.